ఇప్పుడు సింగ శాసన సభ్యురాలు బండారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా అందరికి నమస్కారములు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మొట్టమొదటిసారిగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవానికి అనంతపురం జిల్లాకు విచ్చేస్తున్న భాగీరథుడు నవయుగ ఆంధ్రప్రదేశ్ నిర్మాత విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆధ్యుడు సంక్షోభంలో కూడా సంక్షేమం అందించేలా సమర్థుడు అమరావతికి రూపకర్త మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రం సమర్థుల చేతిలో ఉండాలని అసమర్థుల పాలనలో అంతమించకుండా మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షతమై నమ్మకం ఉంచి మన కూటమి ప్రభుత్వానికి కారకుడైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఐటీకి ఆద్యుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే నేటి మన ఆంధ్రప్రదేశ్కి ఐటీ ఆద్యుడు యువగలం రథసారథి మన ఐటీ మంత్రి విద్యా విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ అన్న గారికి అలాగే వేదిక మీద ఉన్న కూటమి రాష్ట్ర నాయకులకు జిల్లా నాయకులకు మంత్రి వర్యులకు నా సహచర ఎమ్మెల్యేలకు వివిధ హోదాలో ఉన్న ముఖ్య నాయకులకు స్వాగతం సుస్వాగతం లక్షలాదిగా తరలి వచ్చినటువంటి మహిళలకు కూటమి కుటుంబ సభ్యులు అందరికీ కూడా స్వాగతం పలుకుతూ దేశంలోనే ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా ప్రభుత్వం ఏర్పడిన పదిహేను నెలలలోనే సూపర్ స్టిక్స్ హామీలన్నీ కూడా నెరవేర్చిన ఘనత మన కూటమి ప్రభుత్వానిదే కూటమి ప్రభుత్వంపై నమ్మకంతో ఈ రోజు అన్ని వర్గాల ప్ర స్పందన పథకం కింద తల్లులకు ప్రతి బిడ్డకు కూడా ఈ రోజు పథకాన్ని అందించి డబ్బులు వేసి బిడ్డలను చదివిస్తున్నారు దీపం టూ పథకం కింద ఏడాదికి మూడు సిలిండర్లు ఇచ్చి మహిళలకు వంటింటి కష్టాలు దూరం చేస్తున్నారు ఆడబిడ్డ నిధి కింద పి ఫోర్ ఆర్థిక స్వాతంత్రాన్ని కూడా కలిగించే అవకాశాన్ని కలిగించారు మహిళలను సరైన రీతిలో ప్రోత్సహిస్తే అద్భుతాలు సాధిస్తారని నమ్మి ప్రతి రంగంలోనూ వారికి తండ్రిల మనపై సిఎం చంద్రబాబు నాయుడు గారు అహనిషులు కృషి చేస్తున్నారు ఆడబిడ్డలకు అక్క చల్లమ్మలకు సామాజికంగా ఆర్థికంగా పైకి తీసుకువచ్చి వాళ్ళ కాళ్ళపై సొంత నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు సూపర్ అమలు చేసి మహిళల కోసం పెద్ద నారా లోకేష్ గారు ప్రతిపాదించిన నా తెలుగు కుటుంబంలో భాగమైన శక్తి విధానాన్ని సూపర్ సిక్స్ పథకం ద్వారా కూటమి ప్రభుత్వంలో మనము అమలు చేసుకున్నాము ఇలా ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మహిళ